హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో వెజ్ కుకింగ్లో మనం ఒక మంచి పోషకాలు కలిగిన ఒక vegetable చూద్దామండి. ఇవేంటో అందరికీ తెలిసే ఉంటాయి ఈ పాటికి. గోరుచిక్కుడుకాయలండి. చాలామందికి గోరుచిక్కుడుకాయలు అంటే అంత ఇష్టం ఉండదు. బట్ మనం ఇలాగ ఫ్రై టైప్లో చేసుకుంటే సాంబార్, చారు, పప్పుచారు ఇలాంటి వాటితో మనం చక్కగా సైడ్ డిష్గా చేసుకుని తినచ్చండి. నేను ఇలాగ గోరుచిక్కుడుకాయలు తీసుకుని పీసెస్లా కట్ చేసుకున్నానండి. కొంచెం సాఫ్ట్నెస్ కోసం మనం బాయిల్ చేసుకోవాలండి. ఒక five to ten minutes steam అన్నా చేసుకోవచ్చు, లేకపోతే నేను ఇలాగా హాట్ వాటర్లో వేసి బాయిల్ చేశానండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకున్నానండి. అందులో ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసి మనం కావాల్సిన పోపు దినుసులన్నీ వేసుకోవాలండి. నేను స్టీల్ ప్యాన్ తీసుకున్నాను. స్టీల్ ప్యాన్తో ప్రాబ్లం ఏంటంటే ఫాస్ట్గా చేయకపోతే మనం కొంచెం అనేది అడుగంటుతూ వస్తాయండి. సో మనం స్టీల్ కన్నా నాన్ స్టిక్ అయితే బెటర్, బట్ ఇదైతే హెల్దీ అని చెప్తున్నారండి. సో నేను స్టీల్ అనేది ప్రిఫర్ చేశాను. మనం హాట్ వాటర్లో బాయిల్ చేసిన తర్వాత కొంచెం వార్చుకున్నాక వాటర్ అంతా మనకి డ్రైన్ అయిపోయిన తర్వాత మనం ఈ గోరుచిక్కుడుకాయ పీసెస్ అన్నీ అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. మనం ఒక గరిటె తీసుకుని బాగా స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ఆ వాటర్ అంతా మనకి ఆవిరైపోయిన తర్వాత మనం అందులోకి ఉప్పు, కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి ఇలా ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదండి. నేను ఇందులో ఉప్పు, కారం అనేది మాత్రమే తీసుకున్నాను. లైట్గా జీలకర్ర తీసుకున్నానండి. నేను గోరుచిక్కుడుకాయ కొబ్బరికాయ ఫ్రై అనేది చేద్దామని ఈ గోరుచిక్కుడుకాయ అనేది వేగిన తర్వాత అందులోకి కొబ్బరికాయ తురుము అనేది తీసి పెట్టుకున్నానండి. తీసి పెట్టుకున్న కొబ్బరికాయ తురుమంతా మనం ఈ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చక్కగా ఒక గరిటె తీసుకుని అటు ఇటు స్టిర్ చేసుకోవాలండి. ఈ కొబ్బరి తురుము, ఉప్పు, కారం ఈ గోరుచిక్కుడుకాయకి బాగా పట్టేలాగా మనం స్టిర్ చేసుకుంటూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ గోరుచిక్కుడుకాయలో ఫైబర్ అనేది చాలా ఎక్కువ కంటెంట్ ఉంటుందండి. చిక్కుడు జాతులు ఏవైనా మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇలా సీజనల్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అనేవి మనం ఎప్పుడూ తీసుకుంటూ ఉండడం వల్ల మనకి హెల్త్ కొంచెమైనా బెనిఫిట్ అవుతుందండి. సాంబార్లోకి సైడ్ డిష్గా నేను ఈ గోరుచిక్కుడు కొబ్బరికాయ తురుము అనేది చేశానండి. నాకైతే చాలా ఇష్టం. మీరు కూడా కామెంట్ చేయండి.